హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతమైనటువంటి chelur అనే ఒక గ్రామానికి రావడం జరిగింది. ఈ chelur ఎక్కడుందంటే బాగేపల్లి తాలూకా, చిక్కబల్లాపూర్ డిస్టిక్, chelur. ఇది ఆంధ్ర కర్ణాటక సరిహద్దు అయినటువంటి ప్రాంతం ఫ్రెండ్స్. ఇక్కడ మేకలు, గొర్రెలు, పొట్టేళ్ళు చాలా తక్కువ ధరకే లభిస్తాయి. ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా సంత నిర్వహించబడుతుంది. ఈ వారము గొర్రెలు, మేకల, పొట్టేళ్ల ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. నా ఏం చెప్తాడవునా రేటు? ఇరవై వేలా? నాలుగునా? చూడండి ఫ్రెండ్స్, ఇరవై వేలు చెప్తున్నారన్న. ఒకటి పదహారు వేలా? ఒట్లయితే చాలా సూపర్గా ఉంది. ఈ ఊరేనా? ఈ ఊరేనా మీది? ఈ ఊరేనా? పక్కన అంటే వారం వారం వస్తారా ఇటు సంతకి? ఈ ఏం చెప్తాడు అన్న రేటు? పన్నెండా? నా పదివేల ఆరునూరు. ఆరున్నర. చూడండి ఫ్రెండ్స్, ఆరున్నర అయితే చెప్తున్నారు ఇక్కడ.
ఉన్నాయి.
పెద్దప్ప మీవేనా ఇవే?
మావే.
ఏం రేట్ చెప్తాడవప్ప?
ఇవి ఇరవై మూడు వేలు చెప్తుండ.
ఇరవై మూడు వేల.
పదకొండు వేల ఏళ్ళు యాభై.
ఓకే.
ఎక్కడ పెట్టాలి స్వామి ఇదే?
ఏదే యూట్యూబ్లో వస్తుంది.
పద్నాలుగు ఉన్నాయి.
నా ఏం చెప్తా ఉన్నారు నా రేటు?
తొమ్మిదిన్నర వెయ్యి ఒక్కొక్కటి.
వారం వారం వస్తారన్నా సంతకి? జత ఎంత చెప్తాండవా? పదమూడున్నర.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జత వచ్చి పదమూడున్నర చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే గొర్రె పెట్టెలు చాలా బాగున్నాయి ఈ వారం అయితే. పొటేలు పిల్లలు మీకు మేకలు కావాలంటే chelur సంతకు వస్తే కనుక మీకు కావాల్సినవి వెరైటీస్ అన్నీ దొరికిపోతాయి. వచ్చిన వారు తప్పకుండా chelur సంతను విజిట్ చేసి మీకు కావాల్సినవి గొర్రెలు కానీ మేకలు కానీ అన్నీ ఇక్కడైతే దొరికిపోతున్నాయి. చూడండి, రైతులు వారి వారి గొర్రె పిల్లలను గొర్రెలను పొట్టేలను తోలుకొని ఇక్కడికి వచ్చారు. సంత అయితే చాలా సూపర్గా ఉంది. ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్ కావాల్సిన వారు.
రెండు వేలు
జత వచ్చి ఇరవై రెండు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ.
ఇరవై ఐదున్నర.
జత ఇరవై ఐదు అన్నారు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పొట్టేలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి. కావాల్సిన వారు chelur సంతని విజిట్ చేసి తీసుకోవచ్చు. ఎంత? యాభై ఐదా? చూడండి ఫ్రెండ్స్, యాభై ఐదు వేలు చెప్తున్నాడు అన్న. నా ఏం చెప్తున్నావు నా రేటు? పద్దెనిమిదిన్నర చెప్తున్నావు అన్న. పిల్లలు మేక చెప్పున్నా. రెండు రెండు చెప్తున్నావు కదనా? రెండు ముప్పై ఆరు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మేకలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. నా దీని పేరు ఏమన్నా ఉంటే చెప్పు, నా పేరు ఉంటుంది కదా దానికి.
అది సీమ్ మేక.
సిమ్ మేక. ఇది
అది దీంట్లో మేపేది, దీంట్లో లోపల ఫారంలో మేపేది అది.
ఫారంలో పెడతారే అవి. ఇది పెద్ద చెవులు, ఇది ఇది జంపు చెవులు.
జంప్ షవులు.
జత చెప్పండి.
జత పదహైదు వేలు.
జత పదహైదు వేలు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే జత పదహైదు వేలు చెప్తున్నారు చూడండి. ఏ యూట్యూబ్ ఛానల్ నా మీదేనా అది? ఏం చెప్తాడారు? साढ़े बारह हजार बोल रहे हैं, जबरदस्त है वो पीछे ऐसे तुम्हारा अच्छा एक ही अच्छा।
ఈ మేకలు తెమ్మనా? ఇవి దిద్దురప్ప మేకలు.
చెప్పునా ఏం రేట్ చెప్తాడో చెప్పునా.
ఏడున్నర ఒక తల.
అవునా, ఈ పక్క రా నువ్వు, ఇట్లా రా ఇట్లా రా రా బాగా.
బాగా ఓ తల ఏడున్నర చెప్తా ఉండ మేకలు పలికిచ్చింగా.
ఓకే, chelur సంతకి రండి అప్ప, అన్న రెడీగా ఉన్నాడు, మీరు వచ్చి కొనుక్కొని పోవాలి. ఇక ఏం చెప్తున్నారనా? పన్నెండున్నర చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చాలా సూపర్గా అయితే ఉంది. నా ఏం చెప్తున్నారు నా రేటు? పద్దెనిమిదిన్నరనా? బాగున్నాయి ఇక్కడ, జబర్దస్త్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పద్దెనిమిదిన్నర అయితే చెప్తున్నారు. అంతని ఒకసారి మీరు విజిట్ చేసి చూడండి, మీకు కావాల్సినటువంటి వెరైటీలు అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. చాలా మందికి తెలియదు కాబట్టి మనం మొదటిసారి అయితే కవర్ చేస్తున్నాము. ఏం రేట్ చెప్తాండవునా జత? జత ఏం రేట్ చెప్తాండవు ఇవే? ఇరవై ఐదు వేలా? చూడండి ఫ్రెండ్స్, జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు మేకలు.
ఏం చెప్తాడు అన్న జత? పద్దెనిమిది వేలా? చూడండి ఫ్రెండ్స్, జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు ఇక్కడ. ఇది నెల్లూరు జుడిపి. ఏం చెప్తాడావు అన్న జత? ఎవరిది ఇదే, మీదేనా? ఏం చెప్తాడావు జత?
ఇరవై ఎనిమిదిన్నర చెప్పిన.
chelur సంతలో నెల్లూరు జుడిపి. ఏయ్ మామూలుగా లేదు.
అవి ఇవి తీస్తాడవా?
ఏం చెప్తాడావు అన్న జత?
జత ముప్పై నాలుగు వేలు చెప్తా ఉండ.
జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే ఉంది, చాలా సూపర్గా ఉన్నాయి. కావాల్సిన వారు ఒకసారి chelur సంతనైతే విజిట్ చేయండి, తప్పకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతాయి. మీకు కావాల్సిన వెరైటీస్ అవైలబుల్. చూడండి, వారం వారం వస్తావా పెద్దయినా? వారం వారం వస్తావా? చూడండి ఫ్రెండ్స్, జబర్దస్త్గా ఉన్నాయి, చాలా హెల్తీగా కూడా ఉన్నాయి. ఒక పక్క మన నెల్లూరు జుడిపి ఉంది, ఒక పక్క వన్నూరు పొటేళ్ళు కూడా ఉన్నాయి. బన్నూరు పొటేళ్ళే కదా పెద్దయినా? చూడండి బన్నూరు పొటేళ్ళు ఏ విధంగా ఉంది. ఇవి జుడిపి, ఇవి బన్నూరు.
చిత్తూరు జిల్లా పీటీఎం మండలం టీ సదుం గ్రామం, మా పక్కల సదుం గ్రామం పక్కల ఎర్రబల్లి. మా దగ్గర పుంగ్ పుంగనూరు బ్రీడ్ ఉంది. లక్ష పదివేలు చెప్తున్నాం దాన్ని. మీకు కావాల్సింది మా నెంబర్ వచ్చేసి double eight nine seven zero double four five two nine.
మీ పేరునా?
G Gnanesh.
ఓకేనా. జత ఇరవై తొమ్మిది చెప్తున్నాడు ఫ్రెండ్స్ అన్న. మీ పేరునా?
నా పేరు సుధాకర్ రెడ్డి.
ఓకే, అంటే వారం వారం వస్తారా మీరు సంతకి?
వారం వారం ప్రతి వారం వస్తాము.
ఓకేనా.
పీటీ మండలం, పెద్ద తిప్ప సముద్రం, కంబాలపల్లి తాలూకా, అన్నమయ్య జిల్లా, పెద్ద మేకల వాండ్లపల్లి.
Phone number?
Eight nine seven eight zero seven one seven nine four.
Okay, కావాల్సిన వారు ఈ నెంబర్కి సంప్రదించండి ఫ్రెండ్స్. ఇక్కడ మేకలు కూడా ఉన్నాయి చూడండి. నా ఏం చెప్తాడావు నా జత? ఏం చెప్తాడావు జత? పంతొమ్మిది అన్నారా? జత పంతొమ్మిది అన్నారు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తీసుకొని వెళ్ళే వారి కోసం అయితే ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఇక్కడ నుండి ఉంది. ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతమైనటువంటి chelur అనే గ్రామంలో అయితే ఈ సంత జరుగుతుంది. చాలా సూపర్గా అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు కావాల్సినటువంటి బన్నూరు పొటేళ్ళు, మేకలు అన్నీ ఇక్కడ లభ్యమవుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ మీరు గమనించినట్టయితే కనుక నెల్లూరు జుడుపు కూడా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకు కావాలంటే కనుక తప్పకుండా మీకు ఇక్కడ నచ్చుతాయని చెప్పి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు ఉన్నాయి, వీటి రేట్ అడుగుదాం. నా ఏం చెప్తాను నా జత?
ఓకే చూడండి ఫ్రెండ్స్, కావాల్సిన వారు తప్పకుండా విజిట్ చేయండి. చాలా బాగున్నాయి ఇక్కడ జీవాలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, అద్భుతంగా. అయితే ఒకసారి మీరు చేలూరు సంతనైతే విజిట్ చేయండి. నా ఏం చెప్తాడు నా? జత ఇరవై మూడు వేలు. చూడండి ఫ్రెండ్స్, చేలూరు సంతలో జత ఇరవై మూడు వేలు పొటేళ్ళు. దీంట్లో మధ్యలో ఇది నెల్లూరు జుడిపి ఉన్నట్లుంది, జుడిపి ఒకటి ఉంది చూడండి ఫ్రెండ్స్. నా ఏం రేట్ చెప్తాడావు నా జత ఇదే? ఏం రేట్ చెప్తాడావు? ఏం రేట్ చెప్తాడారు ఇదే? ఎంతనా? పదహారున్నర. చూడండి ఫ్రెండ్స్, జత పదహారున్నర చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా మంచి మంచి పౌష్టికంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి బన్నూరు పొట్టేళ్ళు కానీ మేకలు కానీ చూడండి, చాలా సూపర్గా ఉంది. మీరు మాత్రం ఒక్కసారి చేలూరు సంతనైతే విజిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు కావాల్సినటువంటి జీవాలు ఇక్కడ దొరికిపోతాయి. మీరు సంతోషంగా అయితే ఇంటికి వెళ్ళొచ్చు. చూడండి, ట్రాన్స్పోర్ట్ కూడా చింత ఏం లేదు. మీకు కావాల్సిన జత పదహారు వేలు. చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే చాలా తక్కువగా ఉంది. కావాల్సిన వారు డెఫినెట్గా వచ్చి ఒకసారి విజిట్ చేయండి. ఎంత చెప్పనా? జత పన్నెండున్నర చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, chelur santha, Karnataka, Andhra Karnataka border, Chikkaballapur district, Chelur, Bagepalli taluka. తప్పకుండా విజిట్ చేయండి. ఒక్కసారి ఈ బ ఈ సంతని విజిట్ చేయండి ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ మీరు చాలా సంతోషంగా అయితే ఇక్కడ నుండి జీవాలు కొనుక్కొని వెళ్తారు. చూడండి, చాలా తక్కువ రేట్లో అయితే ఇక్కడ మీకు దొరుకుతున్నాయి. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. జత రేట్ ఏం చెప్తున్నారు నా రేటు? పదమూడు వేలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జత పదమూడు వేలు చెప్తున్నారన్న. నా వారం వారం వస్తారన్న మీరు? వారం వారం వస్తారు ఫ్రెండ్స్. చూడండి, తీసాడు తీసాడు.
రుమాలు ఇప్ప, రుమాలు ఇప్ప, మెడ వేసుకో, రుమాలు ఇప్ప, మెడ వేసుకో.
ఫ్రెండ్స్, ఇక్కడ బిజినెస్ ఇక్కడైతే వ్యాపారం జరుగుతోంది. అవి కనిపిస్తే రేట్ చెప్పాలనా? జత రేట్ చెప్తున్నా నా. ఏం చెప్తాంటారు నా రేట్? ఏం చెప్తాంటారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జత పదమూడున్నర చెప్తున్నారు. అంటే వారం వారం వస్తారన్నా మీరు? రేట్లు ఈ వారం అయితే రేట్లు తక్కువగా ఉన్నాయి కదనా? రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి చేలూరు ఈ సంతని విజిట్ చేయండి తప్పకుండా. Thanks. Colourful కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ మేకలు.
ఎంతనా? పద్దెనిమిది వేల ఫ్రెండ్స్. జీవాలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి. అయితే ఏం చెప్తున్నారన్నా? జత ఏడు వేలు ఫ్రెండ్స్. రేట్ అయితే అది చూడండి, చాలా అందరికీ అనుకూలమైన రేట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి ఈ chelur సంతలో. తప్పకుండా విజిట్ చేయండి. ఈ జీవాలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వారం వారం వస్తారన్నా మీరు? ఏం చెప్తున్నారు నా జత? జత జత ఏం రేట్ చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ జత పన్నెండు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. బన్నూరు పొటేళ్ళు చాలా సూపర్గా ఉంది. ఈ సంతలో అయితే రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్, chelur సంతలో అయితే. నా మీవేనా ఇవే? ఏం చెప్తున్నారు నా జత? జత పదహైదు అన్నారు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. అంటే వారం వారం వస్తారా మీరు?
ఫోన్ నెంబర్ చెప్పాలా?
చెప్పనా?
Double seven six zero nine four nine four five nine.
మీ పేరునా?
బారేషా వళ్ళి.
ఇప్పుడు బయట చూ మన వీడియో చూసి వస్తే ఇక్కడ మీరు కావాలంటే కొనిస్తారా?
ఓ ఇస్తాం, ఇప్పిస్తాం.
ఓకే చూడండి ఫ్రెండ్స్, మీకు కావాలంటే మీకు కావాలంటే ఈ అన్న నెంబర్కి కాంటాక్ట్ కావండి.
పప్పనే.
స్క్రీన్ పైన ఈ నెంబర్ని ఇస్తాను. కావాలనుకున్న వారు తప్పకుండా అన్నకు ఫోన్ చేసి మీరు chelur సంతకు వచ్చి మీకు కావాల్సిన మీకు కావాల్సిన జీవాలు కావాలంటే ఇక్కడ నుండి తీసుకెళ్ళండి.
ఎప్పుడైనా రాండి, శుక్రవారం శుక్రవారం ఉంటాం.
Thanks. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి చూడండి కొమ్ములు చూడండి ఫ్రెండ్స్, ఎంత జబర్దస్త్గా ఉందో చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక్కడ టగర్ అంటారే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ కొమ్ములు తిరిగిన పొటేళ్ళు ఉన్నాయి చూడండి ఇక్కడ. కావాలంటే చేలూరుని మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. chelur సంతలో చాలా సూపర్గా అయితే ఉన్నాయి. మీకు కావాల్సినటువంటి వెరైటీస్ అన్నీ ఇక్కడ దొరికిపోతాయి. ఒకసారి వచ్చి మీరు chelur సంతని విజిట్ చేయండి. ఇది నేను చెప్తున్న హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి మంచి సైజులు, మంచి మంచి క్వాలిటీ గొర్రె పొటేళ్ళు ఇక్కడ మీకు దొరికిపోతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సూపర్. అస్సలు రేట్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ chelur సంతలో అయితే. మీరు ఒక్కసారి విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. జీవాలు అయితే ఒక రేంజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఒకసారి వచ్చి చూడండి. జత రేటు?
జత ఇరవై తొమ్మిది వేల.
జత ఇరవై తొమ్మిది వేలు. అంటే మీరు వారం వారం వస్తారా? మీ ఫోన్ నెంబర్ చెప్తారా అన్న? ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight four eight four three one eight zero four six five one.
చెప్పండి. మీ పేరునా?
Babulla.
Mabulla. ఇప్పుడు మన వీడియో చూసి బయట నీటి వ్యాపారస్తులు వస్తే మీరు తీసి ఇస్తారా ఇక్కడ?
తీస్తాం.
ఓకే.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చాలా సూపర్గా ఉన్నాయి. మీకు కావాల్సిన వారు తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడైతే రేట్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. సంత కూడా జనాలతో కిక్కిరిసిపోతుంది ఇక్కడైతే. ఒకసారి అయితే మీరు విడి విజిట్ చేయండి. ఏం చెప్తాండవునా జత? ఏం చెప్తాండవు జత? ఇరవై ఆరు వేలు. చూడండి ఫ్రెండ్స్, జత ఇరవై ఆరు వేలు చేలూరు సంతలో. అన్న చెక్ చేస్తాడు చూడండి ఏ విధంగా ఉన్నాయి. పెద్దప్ప రేట్ ఏం చెప్తాండవు జత? ఇరవై రెండా? చూడండి ఫ్రెండ్స్, ఇరవై రెండు వేలు చెప్తున్నారు ఇక్కడ జత మేకలు ఇరవై రెండు వేలు. తల పన్నెండు తల పన్నెండు వేలు. ఓకే చెప్పండి. పదకొండున్నర.
తొమ్మిది లోపల చెప్పు, తొమ్మిది లోపల, తొమ్మిది లోపల చెప్పలే, తొమ్మిది లోపల, తొమ్మిది లోపల చెప్పప్పా, తొమ్మిది లోపల.
అయ్ చెప్పు చెప్పు, నువ్వు రేట్ చెప్పునా? అన్న అడిగినాడు కదా, నువ్వు రేట్ చెప్పు.
ఎనిమిది వేలు ఇస్తావా? ఎనిమిది వేలు అయితే ఎనిమిది వేలు ఎనిమిది వేలు అవుతాయా? ఎనిమిది వేలు.
జత పదమూడు వేల? జత పదమూడు వేలు. నెల్లూరు జుడిపి జత ఏం చెప్తాండవునా? జత ఇరవై ఎనిమిది వేలు. అంటే మీరు ఈ ఊరేనా మీదే? పక్కన పల్లి. ఆ జుడిపి ఉండదు కదా, ఇది కదా ఉండేది. అవునా? జత ఏం చెప్తా అన్నారనా? మీ ఫోన్ నెంబర్నా? ఇప్పుడు మన ఛానల్లో చూసి ఎవరైనా మనకి గొర్రె పొట్టేలు కావాలంటే మీకు ఫోన్ చేస్తే మీరు తీస్తారన్నా? ఓకే, thank you నా. చూడండి ఫ్రెండ్స్, నెల్లూరు జుడిపి కూడా చేలూరు సంతలో అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు ఒకసారి తప్పకుండా చేలూరు సంతను అయితే విజిట్ చేయండి. నా ఏం చెప్తున్నారు నా జత?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు.
అంటే వారం వారం వస్తారన్నా సంతకి?
వారం వారము యా సంతకైనా
ఇప్పుడు ఒకవేళ మా వీడియో చూసి ఎవరికైనా గొర్రె పొట్టేలు కావాలా, జీవాలు కావాలంటే మీరు తీస్తారన్నా?
రెడీగా
మీ ఫోన్ నెంబర్ చెప్తారన్నా కొద్దిగా?
వేసుకో.
చెప్పనా?
ఎనిమిది ఒకటి సున్నా ఆరు ఎనిమిది మూడు నాలుగు ఒకటి నాలుగు ఏడు.
సరేనా, thanks నా.
వచ్చేసిందా?
అంటారనా జత రేటు?
జత పదహారు వేలు చెప్తాను.
చూడండి ఫ్రెండ్స్, అన్న ఇక్కడ పదహారు వేలు అయితే జత చెప్తున్నారు. అన్న వారం వారం వస్తావన్నా?
వారం వారం వస్తాను.
ఇక్కడ వారం వారం అన్న వస్తారు ఫ్రెండ్స్. అన్న ఒకవేళ మా వీడియో చూసి ఎవరైనా వస్తే మీరు తీసిస్తారా? ఆ ఫోన్ నెంబర్ కొద్దిగా చెప్పండి నా.
ఫోన్ నెంబర్ తొమ్మిది ఆరు ఒకటి ఒకటి నాలుగు నాలుగు మూడు ఒకటి రెండు రెండు.
నా మీ పేరునా?
నర్సప్ప.
ఓకే ఫ్రెండ్స్, కావాల్సిన వారు ఒకవేళ అన్నను సంప్రదించినా కూడా మీకు ఇక్కడ సంత అంతా మీకు ఏది కావాలో చూసి క్లీన్గా తీసిస్తారు ఫ్రెండ్స్. సరేనా? ఆ పిల్లను మేక రెండు చెప్తాండవనా? సరే. నా ఏం చెప్తాండవనా రేటు? నా చూడండి ఫ్రెండ్స్, అన్న ఇక్కడైతే ఎనిమిదిన్నర చెప్తున్నారు. కావాల్సిన వారు chelur సంతని ఒకసారి విజిట్ చేయండి అన్న. నా వారం వారం వస్తారన్నా? చూడండి ఇక్కడ వారం వారం వస్తారన్న. కావ ఓకేనా. చేలూరులో జుడిపి కూడా చాలా బాగుంది. ఇక్కడ జుడిపి కూడా వచ్చాయి, నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు కూడా ఇక్కడ వచ్చాయి. చూడండి. పెద్దప్ప నీవేనా ఇవే? నీవు కావా? చూడండి ఫ్రెండ్స్, నెల్లూరు జుడిపి చాలా బాగున్నాయి ఇక్కడ, చాలా హెల్తీగా కూడా కనిపిస్తున్నాయి. చూడండి సంత అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ట్రాన్స్పోర్ట్ కూడా మీకైతే బాధ లేదు ఫ్రెండ్స్, ఎక్కడికి కావాలన్నా ఇక్కడ నుండే ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది. చూడండి babies, Bannur cute babies. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్రె మా బావమరిది కూడా ఒక ఛానల్ ఉంది, అది కూడా లింక్లు ఇస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంది
హాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ అన్న సంతలో పరిచయం అయినారు, చెప్పండి ఎట్లా నడుస్తుంది సంత ఈరోజు?
ఏమి ఏం చెప్తుంది? మా డెబ్బై వేలకు తెచ్చా అరవై ఐదు వేలకు అమ్మినన్నా.
రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయి ఈసారి.
బాగుంది,
బయట నుండి చూసే వాళ్ళకి మరి వ్యూ వ్యూవర్స్కి ఏం చెప్తానా, సంతకు రావాలంటావా?
ఉండాలి సార్. సంతకు వచ్చి తీసుకునే వాళ్ళ పని మేలు.
మేలు తక్కువగా ఉంది, క్వాలిటీ బాగుంది. నా ఏం చెప్తా ఉండవు నా జత ఇదే బాగుండాయి ఇవే. అన్న బిజీలో ఉండాలిలే. ఏం చెప్తా ఉండవు నా జత?
అవే పన్నెండు పన్నెండు వేలు చేసుకోమను.
జత పన్నెండు వేలు.
కాదు, ఒక్కొక్కటి.
ఒక్కోటా? ఒకటి పన్నెండు వేలు, జత ఇరవై నాలుగు వేలు. చూడండి ఫ్రెండ్స్.
ఏం చెప్తాడావు నా జత? జత ఏం చెప్తాడావా? పదహైదు వేలా? ఒకటి పన్నెండు వేలా? జత ఇరవై నాలుగు వేలు. జత ఇరవై నాలుగు వేలు ఫ్రెండ్స్. ఇక్కడ
చూడండి, పదహైదు వేలు.
ఇట్లా రానా, ఇట్లా రానా, మేక దగ్గరికి రాను. ఏం చెప్తాడావు నా రేటు? పదహైదు వేలు. దాని బ్రీడ్ ఏదినా? ఏం బ్రీడు? బ్రీడ్ జాతి?
చెవులు మేక. చెవులు మేక.
చెవులు మేక. ఈ సంతలో రెండు కనిపించినాయి అయితే చెవు చెవులు మేకలు. వారం వారం వస్తావు ఏమన్నా నువ్వు?
లేదు, మేము రైతులే పట్టుకొచ్చుకోండి.
రైతు అన్న పిలుస్తాడు. ఏం చెప్తాడావు నా? చెప్పనా? చెప్పు.
ఇరవై వేలకు మాట్లాడాను పిల్లల.
నాలుగు ఎన్ని? ఐదా?
ఐదు.
పర్వాలే.
యూట్యూబ్లో వచ్చేస్తుంది మీ ఛానల్లో, చదువులో చూడాలి వాళ్ళ.
చూడబ్బా, ఐదు గంటలకు వస్తుంది మా వీడియో చూడు.
ఐదు గంటలకు ఇస్తారు. ಯಾವ ఛానల్?
ఆర్ఆర్ఎంసియు
ఇదిరా పట్టుకోరా, ఇరవై వేలు ఇదిరా. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి ఆంధ్రాలో
మొత్తము విశ్వం మొత్తం వస్తుంది, ఒక చోటని కాదు,
మొత్తం వస్తే
వరల్డ్ మొత్తం. చాలా బాగుంటాయి చూడండి ఒకసారి. వారం వారం వస్తావా పెద్దయినా? అదేపా జత ఏం చెప్తున్నావా రేటు? బాగుంటాయి ఇవే. రేట్ చెప్పు. ఏం రే
ఏడు వేలు, ఏడు వేల ఏడున్నర.
ఏడున్నర. జత ఇరవై మూడు వేలు. చూడండి ఫ్రెండ్స్, జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు. కావాలంటే ఒకసారి chelur సంతని విజిట్ చేయండి. బ్రహ్మాండంగా ఉంది.